ఇది చూడండి అండి, ఈ లాట్ మొత్తం కూడా చూడండి ఒకసారి. ఈ రైతు అనేది మనం వచ్చేసి నేను రైతు మాటల్లో తెలుసుకున్నాము. ఈ వెరైటీ ఏంది, ఇంత కలర్ ఉంది, కాయ సైజు కూడా సన్నగా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది అనమాట. కాయ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవి మార్కెట్ ఏ రేటు పడది, ఏ వెరైటీ పెట్టింది అనేది నేను దగ్గర దగ్గర khammam నుంచి ఒక 150 కిలోమీటర్ దూరం రావడం జరిగింది. ఈ లాట్ కూడా చూడండి, మొత్తం కూడా చూడండి ఎంత ఉందని చెబుతున్నా. ఇప్పుడు రైతు మాటల్లో మనం తెలుసుకున్నాము ఏ ఊరు ఏంది ఎక్కడ అని చెప్పేసి. ఒకసారి ఇటు ఇటు లైటింగ్కి మంచిగా వస్తుంది. అయితే చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఏ ఊరండి ఇది?
గర్నకుంట అండి.
గర్నకుంట మండలం అండి, పెద్దవరం మండలం.
పెద్దవరం మండలం,
ఓకే, జిల్లా అండి?
జిల్లా నల్గొండ అండి.
నల్గొండ. khammam ఎన్ని కిలోమీటర్ వస్తుంది యావరేజ్ మీకు?
మాకు 150 దాకా రావచ్చు.
150 దాకా వస్తుంది khammam. Okay, అయితే ఇప్పుడు మీరు ఈ వెరైటీలు మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు తోట మీరు?
ఇది 3 ఎకరాలు వేసినామండి.
3 ఎకరాలు వేసారా?
మొత్తం 5 ఎకరాలు వేసినా కానీ ఈ సీడ్ అయితే 3 ఎకరాలు వేసిన.
మొత్తం 5 ఎకరాలు వేసారు.
ఇది ఇంకో వేరే రకం.
ఇది 3 ఎకరాలు వేసిన సీడ్ ఏంటండి?
ఇది యోధా 5555, జాబిల్లి 5040.
4050, 4050 నెంబర్ జాబిల్లి 4050 వేసారంట.
అవును.
ఏదో 5555 వేసారు, 2 వెరైటీలు వేసారు. మీకు ఇప్పుడు మిగతా ఈ 2 ఎకరాలు ఎక్కడ ఇచ్చారండి గింజలు? అయ్యి మీ లోకల్ ఇచ్చారు.
మా లోకల్.
ఇప్పుడు మేము మా దగ్గర 3 ఎకరాలు తీసుకొచ్చారు కదా, ఇంత దూరం మీకు ఎలా తెలుసండి?
దూరం తిరగడానికి కారణం ఏంటంటే మేము khammam మిర్చి అమ్మడానికి వచ్చేది, మార్కెట్కి వచ్చేది. అక్కడ రామని మాకు చెంటి రామని మాకు పరిచయం ఉంది, కమిషన్
చెవిటి రాము గారు.
అయితే అక్కడ అమ్ముతుంటే వేరే వాళ్ళ జెండా పాటలు వచ్చాయి, సైజ్ బాగుంది, కొంచెం కాంటా కూడా బాగా వచ్చిందని చెప్పారు వాళ్ళు. వాళ్ళు 38, 40 అట్లా చెప్పుకొచ్చారు. అది సర్లే అని సైజ్ అయితే బాగుంది, మా మీద సైజ్ బాగుండే.
అదేలే బాగుందని చెప్పారు, ఒకసారి చూద్దామని మీరు అనుకున్నారు.
దానివల్ల మేము కూడా రావుని అడగడం జరిగింది.
యాక్చువల్గా అనుకొని రామన్న అడిగారు మీరు యాక్చువల్గా ఎడగాల్సిందని.
రావుని అడిగితే వాళ్ళ చుట్టాలు కూడా ఇప్పించిన, మీరు కూడా తీసుకోరి, నా నమ్మకం మీద 5 ఎకరాలు పెడుతున్నారు కదా, ఒక 2 ఎకరాలు పెడతారని అన్నారు.
చెవిటి రాము గారు ఏమంటండి?
సర్లే అని 3 ఎకరాలు తీసుకొచ్చినాము. తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఫస్ట్ రౌండ్లో ఒక 20 క్వింటాల చొప్పున అమ్మేసినాయి.
ఎకరం 20, ఫస్ట్ కాపు 20 వచ్చిందా?
20 చొప్పున అమ్మేసినాయి.
రెండోసారి అండి
రెండోసారి ఇదే అండి, ఇక 18 వస్తుంది ఎకరాకి.
ఎకరం చూడండి, లాట్ చూడండి ఎంత ఉందో లాట్. ఇది 3 ఎకరాల లాట్ అండి.
3 ఎకరాల ఆటో ఫస్ట్ 20 చొప్పున
3 ఎకరాల లాట్ చూడండి. అంటే 18 లెక్కలు వెళ్తారు, మీరు ఎలా అంచనా ఇచ్చారండి?
ఆ 20 క్వింటాలు ఫస్ట్ రౌండ్ 63 క్వింటాలు అమ్మినాం ఫస్ట్ రౌండ్లో.
కేజీ లెక్క ఇచ్చారు, మీరు ఎలా ఇచ్చారండి? ఫస్ట్ రౌండ్ 63 క్వింటాలు అమ్మారు.
63 క్వింటాలు అమ్మినాం 3 ఎకరాల.
అంటే ఎకరానికి మీకు దగ్గర దగ్గర 20 లెక్క వచ్చింది ఫస్ట్ కాపే.
ఫస్ట్ కాపు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు యావరేజ్గా ఎన్ని క్వింటాలు అయింది?
ఇది నాకు తెలిసి 58 తగ్గదు, అంతకంటే ఏం తగ్గదు.
అదే అదే మళ్ళీ యావరేజ్ మళ్ళీ ఒక 20.
ఈ కాంటాల కేజీల కేరిస్తున్నాం మా సైడ్, తెలవడానికి కాదు.
ఎంత అండి కేజీ మీ కాడ?
కేజీ 20 రూపాయలు అండి.
కేజీ 20 రూపాయలు. ఓకే, ఇప్పుడు మీరు మార్కెట్కి ఇది తీసుకెళ్లారు కండి, ఏ రేటు పడుతుందండి? తేజ కింద పోయిందా?
ఫస్ట్లో పోయినప్పుడు మా తేజనే పోయింది, తేజనే కాదు.
తేజనే, ప్యూర్ తేజ అనేది.
సైజు ఉంది, కలర్ ఉంది.
అంటే రైతులు కొంచెం డౌట్ పడుతున్నారు, జాబిలు కానీ యోధ డెవలప్ తేజన మార్కెట్ రేట్ పడుతుంది అంటే కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే ముడత వస్తున్నాయి కాయలు.
లేదు లేదు, ఇది ప్లాట్ ఉంది.
అంటే రైతు డౌట్ కోసం అడుగుతున్నా యాక్చువల్గా.
ఇది రెండో కటింగ్ కూడా చూడండి, ప్లాట్ బాగానే వచ్చింది.
రెండో కటింగ్ కూడా కాయ సైజు బార్ వచ్చింది చూసారా?
బాగా వచ్చింది, ప్లాట్ ఉంది, మొత్తం ఏం రాలేదు.
అంటే మీరు ఒకేసారి కాయ పచ్చికాయ మొత్తం కూడా ఎండనిచ్చి ఒకసారి తెంపించారన్నమాట మీరు, అంతేనా?
అవును, ఇది రెండో కటింగ్ ఇది.
రెండు కటింగ్ లేదా కాయ లేదా?
ఇంకా లేదు, ఇంకా లేదు.
అదే కూలి కలిసి వస్తాయని చెప్పేసి ఒకేసారి పండించి.
అంతే అంతే. ఈ సంవత్సరం రేట్లు కూడా అదనంగా బాగా లేవు కదా, దానివల్ల
అవునవును, ఈ సంవత్సరం రేటు కొద్దిగా పోయిన సంవత్సరం మీద తక్కువ ఉంది.
చాలా తగ్గింది.
ఇది మార్కెట్లో ఏ రేటు పడుతుందండి? మార్కెట్ తీసుకుపోయినప్పుడు మీరు
ఫస్ట్ ఆడితే అయితే మాకు జెండా పట్టదండి.
జెండా పడపోయిందా? అప్పుడు ఏ రేటు ఉందని మీరు అమ్మినప్పుడు?
ఒక్కొక్క లాటు ఒక 100 రూపాయలు తగ్గింది అంతే.
ఓకే.
అంటే అది కూడా రామ్ దగ్గరనే అమ్మించినాం మేము.
చెవుడు రామకాడ.
చెమిటి రామని కలసపట్ల ఆయన గింజలు ఇప్పించిన కానీ చూసినాం.
అయితే మీకు ఇప్పుడు పర్వాలేదా?
పర్వాలేదండి, ఇది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇవే పెడతాం.
ఓకే. మీరు పక్క తోటలు రైతులు చూసారా?
చూసిర్రు, వాళ్ళు కూడా పెడతారు ఈసారి పక్కా జరుగుతుంది. మా మండలి చూసిర్రు కదా వాళ్ళు, మీరు కూడా చూస్తుర్రు. ఇది రెండో కాపు ఇది.
అవునవును, బాగా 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 కాసింది.
మీరు ఫస్ట్లో రాలేకపోయారు మీరు, నాకే వీలు లేదు, నేను అప్పుడు కలలేకపోయినా.
మనం ఏంటంటే అండి రైతులతోనే జెన్యున్గా ఉంటాము. మీకు ఆ రోజు కూడా చెప్పాను, యాక్చువల్గా ఇది మంచిగా ఉంటుందండి, రిజల్ట్ బాగుంటుంది, పెట్టుకోండి అండి మీరు అని చెప్పేసి సీను గారు అని చెప్పాను.
అవునవును, కానీ నమ్మకం లేకపోయా కానీ 100% పెడతాం, 100% పెడతాం.
మేము 5 ఎకరాలు తీసుకెళ్ళమంటే మీరు 5 ఎకరాలు తీసుకోమంటే లేదు లేదు 2 ఎకరాలకి ఇవ్వన్నారు, లేదంటే 3 ఎకరాలు, 3 ఎకరాలు బిట్టు మొత్తం ఒకటే బిట్టుకి ఒకే వెరైటీ పెట్టడం బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును,
చెప్పడం జరిగింది. మీరు పెట్టుకోవడం బాగుంది. ఇప్పుడు ఈ వెరైటీ అయితే పర్వాలేదు కదా మీకు?
ఇది పర్వాలేదండి, మేము నెక్స్ట్ ఇయర్ కూడా పెడతాం. మాతో పాటు 23 మంది రైతులు వస్తారు కదా, ఏంటి నా దగ్గరికి తీసుకుపోతాం. ఆయన నమ్మకంతోనే తెచ్చినాం, మీ షాప్ దగ్గరకు వచ్చినాం కాబట్టి.
ప్రతి ఒక్క రైతులు కూడా చూడండి, నేను గర్నెకుంట రావడం జరిగింది, పెద్దాపూర్ మండలం ఇది, మన నల్గొండ జిల్లా రావడం జరిగింది. ఈ ఇక్కడ దగ్గర దగ్గర మనం వచ్చేసి ఒక ఈ అన్నతో పాటు నలుగురు వచ్చారు రైతులు. ఆ నలుగురు రైతులు కూడా 30 పైన వచ్చింది, 30, 35 పైన వచ్చింది, 40 కూడా వస్తుంది కొంతమంది రైతులు. ఈ మన మందులు కూడా మీకు పూత టైంలో, ఈ కాపు టైంలో మీకు ఆల్రెడీ చెప్పడం కూడా చెప్పింది, ఏ మందులు కొట్టుకోవాలి ఏందని ఆ రోజు మీకు చెప్పడం జరిగింది.
అవునవును, కొట్టుకున్నాం.
ఆ మందులు మీరు కొట్టుకుంటారు కదండి, తీసుకొచ్చుకున్నారు కదా. మనం అనేది సర్వీస్ కూడా బాగుంటుందండి. గింజలు తీసుకున్న తర్వాత ఈ తోటలు కూడా తిరిగి చూస్తాము. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వెరైటీ అనేది పెట్టుకోండి. జాబిల్ 4050, యోధా 5555 అనేది వెరైటీ అనేది నెంబర్ 1 వెరైటీ. 5 ఎకరాలు వేసే రైతు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక ఎకరానికైనా పెట్టుకోండి కొత్త రైతులు కాబట్టి. మిగతా టైంలో మీరే మళ్ళీ కావాలని నా వెంట పెడతారు. ఫస్ట్ మిమ్మల్ని మీ
ఇప్పుడు ఈ సెకండ్ స్టెప్ కూడా చూడండి ఎంత సైజు ఉంది.
కాయ సైజు చూడండి ఎంత బాగుందో.
సెకండ్
మనకి ఇలా ఉంటే మార్కెట్ రేటు హై రేటు పోయిద్ది అనమాట. చూడండి,
జెండా పాటకి ఏం తగ్గలే నాకు. అలా మా పెద్ద లాట్ కాబట్టి ఇంకొక లాట్కి ఒక 100 తక్కువ వేసారు అంతేగాని 63 క్వింటాలు అంతే పడింది.
చూడు ఎంత కాయ ఉందో. ప్రతి ఒక్క రైతులు కూడా
కలర్ కూడా ఇది మంచిగా ఉంటుందండి, <clears throat> colour కూడా పోతుంది.
చూడండి, ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఈ వెరైటీ పెట్టుకోండి, దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది.
ఓకే, thank you అన్న. ప్రతి ఒక్క రైతులకు కూడా నువ్వు చెప్పు వెరైటీ గురించి. మీరు ఆల్రెడీ మీకు ఇంతకుముందు నమ్మకం లేదు కాబట్టి ఏంటంటే రైతులు ఏంటంటే ఇప్పుడు వెరైటీ బాగుందంటే ఫస్ట్ నువ్వు చెప్పమంటే ఏమన్నావు అంటే అమ్మో ఇది పండుద్దో పండదో, మళ్ళీ పండపోతే మళ్ళీ రైతులు నన్ను తిడతాడు అన్న, ఫస్ట్ నేను పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నేను చెబుతానని అని చెప్పేసి అన్నావు.
వస్తారన్న ఈసారి. మాకు పోయినసారి నమ్మకం లేకుండే దానికి. ఆ వాస్తవానికి అంతే అనుకున్నాం.
ఇప్పుడు ఆర్ట్ఫుల్గా చెప్పలేస్తావు కదా.
ఇప్పుడు చెప్పగలుగుతా, అప్పుడంటే చెప్పలేకపోయినారు.
అప్పుడైతే నాకు నేనే పెడతానన్న మా సైడ్ ఎట్లా ఉంటుంది ఏందన్నారు. మీరు ఇప్పుడైతే మీరు నమ్మింది కాబట్టి మీరు హార్ట్ఫుల్గా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు నేను 100% పెడతాను.
100% మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తారు next year?
Next year మాకున్న 5 ఎకరాలలో ఇది 4 ఎకరాలు వేస్తాం. ఒక ఎకరం ఏదైనా వెరైటీ వేయచ్చు, మీ దగ్గర ఏదైనా కొత్తది ఇస్తే దాన్ని బట్టి ట్రై చేద్దాం.
Okay okay ఓకే ఓకే, thank you అన్న.
ఆ రోజు కూడా ఇంకేదో కొత్త రకం ఇంకోటి ఏదో చెప్పుకొచ్చారు కానీ అది ఇంకేం కాలే. సరే.
ఓకే అండి, thank you అండి.